హాయ్ ఫ్రెండ్స్, నేను మీ త్రివేణి. ఈరోజు మన వీడియోలో రొయ్యల గ్రేవీ కర్రీ అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేయబోతున్నాను. కొత్త వారు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తిన్న కొద్దీ తినాలనిపించే ఈ రొయ్యల గ్రేవీ కర్రీని చూసేద్దాం పదండి. ముందుగా అయితే నేను ఇక్కడ వన్ కిలో రొయ్యలను అయితే తీసుకున్నానండి. దీన్ని క్లీన్ చేయించేటప్పటికి హాఫ్ కిలో అయితే అయిపోయాయి. దీన్ని ఇప్పుడు వాటర్లో నుంచి పక్కకు తీసుకుంటున్నాను. చూడండి, ఇలా వాటర్ లేకుండా పక్కన తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ప్యాన్లో మన రొయ్యలు అయితే వేసుకొని వేయించుకోవాలండి. దీన్ని బాగా వేయించుకోవాలి. దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇది వేగే లోపల మనము ఇప్పుడు ఒక రెండు మీడియం సైజు టమాటాలను అయితే పేస్ట్ చేసుకుందాం. మెత్తని పేస్ట్ అయితే పట్టించి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, టమాటా ప్యూరీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి రొయ్యల నుంచి చూడండి ఎలా వాటరు ఊరుతున్నాయో. ఈ ఊరే వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. అప్పుడు మన రొయ్యల గ్రేవీ కర్రీ అయితే రుచిగా ఉంటుంది. చూడండి, వాటర్ మొత్తం మనకి ఇంకిపోయాయి. ఇలా వేయించుకోవాలి. అప్పుడు మనకి గ్రేవీ కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను వేరే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక పావు కప్పు ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక కప్పు ఆనియన్స్ని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. దీంట్లో అయితే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసి బాగా ఈ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. స్లిమ్లో పెట్టి దీన్ని కుక్ చేసుకోవాలండి. నీట్గా కుక్ అవుతాయి. చూడండి, మనకి కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు మనం టమాటీ ప్యూరీని అయితే ఇందులో వేసుకోవాలి. ప్యూరీని వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒక అర స్పూను పసుపును వేసుకుంటున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి.
వన్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. మనకి కరెక్ట్గా సరిపోతాయండి ఇవైతే మసాలాలు. మనకి వన్ కిలో వన్ కిలో రొయ్యలకైతే. ఇప్పుడు గరం మసాలా వేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా నుంచి మనకి ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి గ్రేవీ అనేది దగ్గర పడింది. ఆయిల్ కూడా పైకి బాగా తేలుతుంది. ఇలా కుక్ అవ్వాలండి. ఇప్పుడు దీంట్లో మనం వేయించుకున్న రొయ్యలను అయితే వేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఈ ప్రాసెస్లో చేశారంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. మొత్తం ఈ గ్రేవీలో మన రొయ్యలు అనేది మిక్స్ అయిపోవాలండి. దీన్ని ఇలాగే ఒక వన్ మినిట్ వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్నాక అప్పుడు వాటర్ వేసుకోవాలండి. వన్ మినిట్ బాగా ఇందులో వేయించుకోవాలి. చాలా సింపుల్ అండి, ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను వన్ గ్లాస్ వాటర్ని అయితే వేసుకుంటున్నాను. చూడండి, జస్ట్ ఇలా రొయ్యలు కొంచెం మునిగినట్టు వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఉడకనిద్దాం. మూత తీసి కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఇంకాసేపు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీయాలండి, లేదంటే అడుగంటుకుంటుంది. మనకైతే కర్రీ ఆల్మోస్ట్ దగ్గర పడుతుందండి. ఆ టైంలో మనం కొద్దిగా కొత్తిమీరని అయితే వేసుకోవాలి. కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్ మెథడ్. ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, తింటే వదిలిపెట్టరండి మన రొయ్యల గ్రేవీ కర్రీ అయితే. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయింది రొయ్యల గ్రేవీ కర్రీ అయితే. చూడండి. Thank you friends, thank you for watching.